పొలాలు ఎండిపోతుంటే నీళ్లు వృధా, ఇగో వృధాగా వదిలేస్తలేరా? కన్నెపల్లి దగ్గర 10 లక్షల క్యూసెక్ల నీళ్లు వృధా, వెంటనే రిజర్వాయర్లు నింపండి. సర్కార్ నిర్లక్ష్యంపై కేటీఆర్ ఆగ్రహం. లోయర్ మానేరు డ్యామును పరిశీలించిన బీఆర్ఎస్ నేతలు నేడు మేడిగడ్డ, కన్నెపల్లి పంప్ హౌస్ సందర్శన. మీకు అర్థమవుతుందా? ఇక్కడ అర్థమవుతుందా నేనేం చెప్తున్నా అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కన్నెపల్లి పంప్ హౌస్, medigadda barrage కూలిపోతాయి, కాలిపోతాయి. అయ్యో అప్పనంగా పోసిండు కేసీఆర్, అయ్యయ్యో మొత్తం 80,000 కోట్ల రూపాయలు నీళ్ళలో అయిందన్నా, ఏం చేద్దామన్నా అని చెప్పిర్రు. 80,000 కోట్ల రూపాయలు నీళ్ళల్లో పోలే. ఈ రోజు ప్రాజెక్టులు పటిష్టంగా ఉన్నాయి, బలంగా ఉన్నాయి. తెలంగాణలో సాగునీరు, తాగునీరు, ఎండాకాలంలో కూడా గంగమ్మ తల్లి పరవళ్ళు తొక్కి పాదాలను ముద్దాడింది, నేలమ్మ తల్లిని ముద్దాడింది. చరిత్రలో కనీవిని వెరగని ఏ విధంగా 1956 నుంచి 2014 వరకు నేను ఎప్పుడూ చూడలేదు అనేది చాలా మంది మాట్లాడారు. ఎండాకాలంలో కూడా చెరువులన్నీ కూడా మత్తళ్ళు తొక్కించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకే దక్కుతుంది. ఇగో మేడిగడ్డ కూలిపోతుంది, కాళేశ్వరం ఆగమైపోతుంది, కన్నపల్లి మునిగిపోతుంది, లోయర్ మానేరు పూర్తయిపోతుంది, ఏదేదో అవుతుంది, ఏదేదో అవుతుందని మాట్లాడిన అందరికీ కల్వకుంట్ల తారక రామారావు సమాధానం చెప్తున్నాడు ఈరోజు. పోయిండాడికి పోర్రి, ఎవరన్నా డౌట్ ఉన్నది మేడిగడ్డ కూలిపోతుంది అనేటోళ్ళు ఏం చేయరు అంటే, మాది ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా ఎవరైనా పర్లేదు, అలా దునికి అటు కొనకు పోయి దాన్ని ముట్టుకొని మళ్ళీ ఇటు కొనకు పోయి అటు పోయి మీ మూడు రంగుల జెండా వాతి, ఇక్కడ మీ మూడు రంగుల జెండా మీరు పోయేస్తే ఓకే ఉన్నట్టే. ఇక మరి పోయి రాకపోతే మాకు తెలియదు, మరి మీరు అక్కడ ఏమన్నా పిల్లర్లు మట్టి ఏ పోతాలో, ఇసుక ఏ పోతాలో, సిమెంట్ ఏ పోతాలో అనుకుంటాం గంతే. పోయి చూసి రారి మీరు కేవలన్నా కావాలంటే బస్సు సౌకర్యం కల్పిస్తాడు మా తారక రామారావు. కానీ నేను మాట చెప్తా, రిక్వెస్ట్ చేస్తా, దండం పెడతా, ఏదో ఒకటి చేస్తా, లేకపోతే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళనన్నా చందా అడిగిస్తా, పోయి మేడిగడ్డ చూసిరా, ఇప్పుడు చూసిరా. మేడిగడ్డ గురించి అడగోలుగా మాట్లాడితే మొత్తం ప్రాజెక్టులకు సంబంధించి. ఇక చూడుర్రి, ఇగో అందరు వేలు బీఆర్ఎస్ వాళ్ళు అందరు పోయి అడిగి గురువారం బీఆర్ఎస్ బృందంతో కలిసి మానేరు డ్యాంను పరిశీలిస్తున్న మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు గంగుల కమలాకర్, ప్రశాంత్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు. రాజకీయం కోసం రైతులతో సర్కార్ చెలగాటం, కుట్రలను 10 లక్షల క్యూసెక్ల ప్రవాహాన్ని తట్టుకొని నిలబడింది కాళేశ్వరం. కాళేశ్వరం నీళ్లు ఎత్తిపోయాలి, తక్షణమే రిజర్వాయర్లు నింపాలి. కేటీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందంతో కలిసి ఎలాంటి సందర్శన అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మరి రిజర్వాయర్లు ఎందుకు నింపుతలేవు? రిజర్వాయర్ల ఏ లోటు ఉన్నది? ఏమైంది రేవంత్ రెడ్డి నీకు? రిజర్వాయర్లు ఎందుకు నింపట్లేదు? రిజర్వాయర్లలో ఏం జరిగింది? రిజర్వాయర్లు నింపితే నీకు ఏమొచ్చినా వచ్చిన కష్టమైంది?
నీకేం కష్టం వచ్చింది? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ అడపోదడపో ఆ పూర్తి స్థాయిలో కూడా వర్షాలు కొన్ని చోట్ల బలంగా ఉండే, మరికొన్ని చోట్ల వర్షాలు రిజర్వాయర్లు నింపితే రేపు తాగునీరు సాగునీరుకు పనికొత్తది కదా. లేదు లేదు, ఇగో చూడు చూడు పోయిండు, ఈయనతోను పోతావా చెప్పు, నేను మాట్లాడిస్తా. ఏందోనట్టు ముచ్చటే చెప్తాను.